Welcome to our channel. నేను మీ anchor Zakir Hussain. Nandamuri Kalyan Ram lady super star Vijayashanti గారు నటించిన అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి అభిమానులు ఎంతగానో ఆకట్టుకుంది. సో ఈ మూవీ హిట్ అవ్వడానికి గల కారణాలు ఏంటి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ Dasari Vignan గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir. Arjun son of Vyjayanthi అభిమానులు ఎంతగానో ఆకట్టుకుంది. సో అసలు ఇంతగా ఆకట్టుకోవడానికి గల కారణాలు ఏంటంటే ఏమని చెప్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఇందులో చెప్పుకోవడానికి పెద్ద కథ ఏమీ లేదు. ట్రైలర్ చూస్తే అర్థమైపోతుంది. ఇప్పుడు కర్తవ్యంలో మనం విజయశాంతి గారిని చూసి ఆవిడకు కొడుకు ఉండి ఆ కొడుకు గ్యాంగ్స్టర్ అయితే ఆ తర్వాత ఎలా ఎలా తను మార్చుకోగలిగింది, లాస్ట్కి క్లైమాక్స్ ఏముంటుంది, ఆ టైప్ ఆఫ్ స్టోరీ ఏమో అని అనుకుంటారు. నిజంగా ఇంచుమించు అలాంటి కథే. కాకపోతే తెరకెక్కించిన విధానం కావచ్చు, నడిపించిన స్క్రీన్ ప్లే కావచ్చు, ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్ కావచ్చు, ఒక అద్భుతమైన క్లైమాక్స్. అదైతే మాత్రం గుర్తుపెట్టుకోవాలి. కొత్త క్లైమాక్స్ ఏదో ఒకటి సినిమా నిలబెట్టి అక్కడికి తీసుకెళ్ళిపోయాయి చెప్పాలి అంటే.
Yes.
సీనియర్ ఐపీఎస్ అధికారిని, కొడుకేమో గ్యాంగ్స్టర్ అవుతాడు, అంటే తండ్రి చనిపోతాడు ఏదో కారణాలు, తర్వాత అటాటట కొన్ని సంఘటనలు జరుగుతాయి. పూర్తిగా కథ ఎందుకు లేదు మాట్లాడుకోవడం, ఈరోజేగా రిలీజ్ అయింది. అలా గ్యాంగ్స్టర్ అయిన తర్వాత తల్లికి, అంటే గ్యాంగ్స్టర్ అవ్వడానికి కూడా ఒక మంచి కారణమే ఉంటుంది.
Yes.
తల్లికి ఎవరి వల్ల థ్రెటనింగ్ ఉంది అని తెలిసిన తర్వాత ఆవిడని రక్షించుకునే క్రమంలో ఇతని జర్నీ అండ్ క్లైమాక్స్ మాత్రం ఒక అద్భుతం చెప్పాలి అంటే.
Yes.
So ఇవన్నీ కలగలిపిన cinema Arjun son of Vyjayanthi. నువ్వు ఎందుకు హిట్ అయింది, ఎందుకు హిట్ అయింది అని అడిగితే, ఎందుకు హిట్ అయింది అనే పదం చాలా తక్కువ మాట్లాడుకోవడానికి.
Yes.
Because ఇప్పుడు అందరూ ఉద్దండులే నటీనటులంతా కూడా. అండ్ ఇట్లాంటి సినిమా అసలు కళ్యాణ్ రామ్ ఒప్పుకోవడం నిజంగా చాలా గ్రేట్. ఆ క్లైమాక్స్ వల్లే పండిందేమో మేబీ, చెప్పలేము.
అవును.
అందుకని చెప్పేసి సినిమా నిజంగా ఆ రేంజ్కి వెళ్ళిపోయింది. ఇకపోతే కొన్ని కొన్ని ఎపిసోడ్స్ ఉన్నాయి, మహంకాళి ఎపిసోడ్ కానీ, ఆ కాలనీలో జరిగే ఫైట్ కానీ, కొన్ని కొన్ని చిన్న చిన్న ఎపిసోడ్స్ అయితే చాలా అద్భుతం.
ఎస్.
క్లైమాక్స్ అయితే మీరు ఇంకో 10 కాలాల పాటు గుర్తుండిపోతుంది.
విజయశాంతి గారు కంబ్యాక్ ఇచ్చారని చెప్పుకోవచ్చా?
విజయశాంతి గారి నటన గురించి మాట్లాడే అర్హత అయితే నాకు లేదు, First of all seriously.
yes.
అది ఇంకెవరైనా సరే ఆ విజయశాంతి గారు ఆ పాత్ర పని మీద బాగానే రాస్తారు అని వాళ్ళు ఏమైనా చెప్పుకుంటూ చెప్పుకోవచ్చు. నేనైతే ఓపెన్గా చెప్పుకుంటున్నా, ఆవిడ నటన గురించి మాట్లాడే అర్హత అయితే నాకు లేదు. ఇక మ్యూజిక్ విషయానికి వస్తే అంజనీష్ లోక్నాథ్ సాంగ్స్ పర్లేదు అనిపించిన బీజిఎంతో సినిమా నిలబెట్టేశాడు.
ఎస్.
సో ఒకటా రెండా సినిమా హిట్ అవడానికి కారణాలు ఎన్ని ఎన్ని అనుకుంటే బోలెడన్ని ఈ movie. So Arjun son of Vyjayanthi fans, Nandamuri ఫ్యాన్స్కి ఒక పండగ అని చెప్పుకోవచ్చు. కళ్యాణ్ రామ్ని కొత్తగా చూశారు, తను కూడా చాలా కొత్తగా నటించాడు. అండ్ ప్రత్యేకించి కళ్యాణ్ రామ్ గురించి చెప్పుకోవాలి, డైలాగ్ డెలివరీ అసలు ఎంత బాగా ఇచ్చాడు అంటే
ఎస్.
అందుకు థియేటర్లకు ఎగబడి ఎగబడి చూస్తున్నారు జనాలు. అండ్ ఇకపోతే విజయశాంతి కంబ్యాక్ అంటే ఆల్రెడీ సరిలేరు నీకెవరిలో మనం చూసాం.
అవును.
కాకపోతే ఒక పవర్ఫుల్ లేడీని అలా కూర్చోబెట్టారు అంతే, ఓ బొమ్మలాగా.
పోలీస్ గెటప్లో కర్తవ్యంలో చూసినట్టుగా ఇక్కడ కూడా మనకి అట్లనే.
బట్ ఇక్కడ మళ్ళీ ఫైట్లు ఆ ఏజ్లో ఒంటికి రోపులు కడతామంటే ఒళ్ళన్నా సహకరించాలి కదా.
ఎస్.
బట్ ఇక్కడ అట్లా కాదు, అలా చేసేసింది. యాక్షన్ ఎపిసోడ్స్ అయితే అసలు మీరు మర్చిపోతారు. నిజంగా విజయశాంతి గారి పాత సినిమా ఏదో చూస్తున్న ఫీలింగ్ వస్తుంది. ఆవిడ మళ్ళీ ఇప్పుడు చేసిందంటే ఆవిడ నమ్మడు, లేదా ఆవిడకి వయసు పెరగలేదేమో అనుకుంటారు, ఇంకా అలాగే అక్కడే ఆగిపోయిందేమో అనుకుంటారు. అట్లా ఉంది. ఏంటో ఈ మధ్య ఈవిడకి బాగా కలిసి వచ్చింది అనుకోకుండా ఎమ్మెల్సీ, అలాగే లైమ్లైట్లోకి వచ్చి బాగా సినిమా ప్రమోషన్స్ కూడా బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసింది. మీరు అదేంటిది రియాలిటీ షోలోకి వచ్చింది,
ఎస్. అవును.
ఈ పండగలకి పబ్బాలకి వేస్తారు చూడు 3-3 గంటల షోలు, దాంట్లోకి వచ్చింది.
అవును.
ఇంకా ఈ ఇంటర్వ్యూలు గట్రా ఎవరు పిలిచినా ఇచ్చేసింది. అంటే మూవీని నెత్తి మీద పెట్టుకొని మోసింది.
ఎస్.
యాక్చువల్గా అంత అవసరం లేదు బేసికల్లీ. హీరో హీరోయిన్లు తిరుగుతారు ఎక్కడైనా సరే ఓపిక ఉంటే, లేదా ఆ డైరెక్టర్లో ఎవరో ఒక టీము మెంబర్స్ అలా అలా తిరుగుతారు. కానీ ప్రతి చోట పిలిచిన ప్రతి దగ్గరికి విజయశాంతి గారు వచ్చారు. అంటే దగ్గరుండి సినిమాని నిలబెట్టుకున్నారని చెప్పుకోవాలి. ఆ ఎమోషన్స్ కూడా చాలా బాగా పడ్డాయి వీళ్ళిద్దరి మధ్యలో. సో ఈ సినిమా ఎవర్ గ్రీన్ ఖచ్చితంగా చెప్పాలి అంటే గుర్తుపెట్టుకో, ఇంకో 2-3 వారాలు ఈ సినిమా ఆడుతూనే ఉంటుంది.
ఓకే. సో మూవీలో చూసుకుంటే మనకి హీరోయిన్కి కాస్త స్కోప్ కొంచెం తనకి తక్కువైందన్నట్టుగా మాట్లాడుతున్నారు, అట్లా ఏమన్నా అనిపించిందా?
ఇది అర్జును పలానా హస్బెండ్ ఆఫ్ సాయి మంజ్రేకర్ అనే సినిమా నువ్వు తీసావనుకో, ఆవిడకి స్కోపు గురించి నువ్వు మాట్లాడవచ్చు. సన్ ఆఫ్ వైజయంతి అన్న తర్వాత
అంటే హీరోయిన్ పెట్టుకున్నారు కదా మామూలుగా, హీరోయిన్కి ఎంతైనా హీరోయే కదా.
అరే పెళ్ళయిందబ్బా, హీరోకి పెళ్ళయింది కాబట్టి చచ్చిన ఒక భార్య ఉండాలా? యాక్చువల్గా నువ్వు ఒకటి గమనించుకో, తెలుగు ప్రేక్షకుడు పెళ్ళైన హీరోయిన్లు అంటే కొంచెం చపచపగా చూస్తాడు. అదే హీరోని ప్రేమించే హీరోయిన్ అనుకో, వీడు కూడా ఆవిడతో ప్రేమలో పడతాడు.
ఎస్.
అందుకని చెప్పి వాళ్ళకి కొన్ని గెంతులు ఎక్కువే ఉంటాయి, 6-7 పాటలు ఇస్తారు, ఆవిడ అందంగా తిరగాలి కాబట్టి.
ఎస్.
పెళ్ళయిందంటే నిజంగా హీరోయిన్కి రియల్ లైఫ్లో పెళ్ళైనా సినిమాలో పెళ్ళైనా సరే ఈ ప్రేక్షకుడు ఒప్పుకు చావాడు. ఆవిడ ఏంది ఎంతసేపు చూపిస్తున్నావు తీసేయండి అంటాడు. ప్రేక్షకుడి కోరిక మేరకు వాళ్ళకి వాడికి ఏది కావాలో వీళ్ళు అదే ఇచ్చారు.
ఎస్.
So Arjun son of Vyjayanthi cinema hit అవ్వడానికి కారణాలంటే వీళ్ళు ఆ మామూలు సినిమాని వీళ్ళే నిలబెట్టుకున్నారు.
ఓకే.
ఎందుకంటే అసలు ఇప్పటివరకు మాట్లాడుకున్నా కూడా కథ ఏంటో నువ్వు ఫస్ట్ హాఫ్ ఓపెన్ చేసినా అర్థమైపోతుంది. ఓహో ఓకే గ్యాంగ్స్టర్ వీళ్ళకి పడదు, ఆయన తల్లి కోసం ఆరాటం, ఏదో టైంలో వీళ్ళిద్దరు కలుస్తారులే, ఇలాంటి స్పెక్యులేషన్స్ వస్తూ ఉంటాయి. కానీ ఎన్ని స్పెక్యులేషన్స్ వచ్చినా సరే క్లైమాక్స్ ఉంది చూసావా, అందరికీ ఊహాతీతం. ఇది నిజంగా ఇలా జరిగిందా ఇలా కూడా జరుగుద్దా అనుకుంటారు.
ఓకే.
సచ్ అందుకని చెప్పేసి ఇప్పుడు క్లైమాక్స్ చూసిన తర్వాత సినిమా కాసేపు కనబడుతుంది కొంతమందికి ఇంటికి వెళ్ళేంత వరకు, ఈ సినిమా ఇంటి వరకు వెంటాడుద్ది.
మరో బింబిసార లాంటి హిట్ కూడా పడబోతుందంటారా? అంటే బింబిసార ఎస్ అండ్
ఆల్రెడీ హిట్ అయింది కాబట్టే కదా మనం మాట్లాడుకుంటున్నాం ఈ సినిమా గురించి. వీళ్ళు సక్సెస్ మీట్ కూడా పెట్టుకున్నారు. కాకపోతే ఆ అన్ని కోట్ల కలెక్షన్లు ఇన్ని కోట్ల కలెక్షన్లు అని చెప్పుకోవడం మానేయండి, అంతే. అవసరం లేదు కలెక్షన్స్ గురించి, ఆడియన్స్కి బిజినెస్ తెలియాల్సినంత అవసరమేం లేదు.
ఓకే.
బొమ్మ బాగుందా లేదా, కుటుంబంతో సహా వెళ్ళి చూడొచ్చా లేదా, ఇబ్బంది పెట్టకుండా అన్నీ ఉన్నాయా లేవా, ఇనఫ్.
ఓకే. ఓవరాల్గా మదర్ సెంటిమెంట్ ఎట్లుందంటే ఏమని చెప్తారు?
మదర్ సెంటిమెంట్ ఎట్లా ఉంది అంటే అన్ని సినిమాల్లోనే ఉంది. కాకపోతే ఏంటంటే విజయశాంతి గారి నుంచి నువ్వు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయనటువంటి ఒక కొత్తదనాన్ని చూస్తావు. ఆవిడ ఎప్పుడు ఇంత ఎమోషనల్ బాండింగ్ ఉన్న తల్లిలాగా చేయలే ఇంతకుముందు. సో నీకు అది కొత్తగా అనిపిస్తుంది.
ఎస్.
పైగా ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా, ఒక ఇన్నోసెంట్ పోలీస్ ఆఫీసర్గా, సిన్సియర్ పోలీస్ ఆఫీసర్గా చేస్తూ అందులోనూ మదర్ సెంటిమెంట్, ఆ బాండింగ్ నిజంగా కనెక్ట్ అవుతారు.
ఓకే.
అటువంటి సినిమా arjun son of vyjayanthi అయిన కళ్యాణ్ రామ్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. కళ్యాణ్ రామ్ గారు.
అందరికీ నమస్కారం. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కి విచ్చేసిన arjun son of vyjayanthi సినిమాకు పనిచేసిన తోటి నటీనటులకు, సాంకేతిక నిపుణులకు, వివిధ మీడియా మాధ్యమం ద్వారా చూస్తున్న మా తెలుగు రాష్ట్ర ప్రేక్షకులకు, మేము ఈరోజు ఇక్కడ ఉన్నామంటే దానికి కారణమైన మా నందమూరి అభిమానులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు, నమస్కారాలు. 3 ఈవెంట్స్ చేసామండి ఇప్పుడు దాకా, పబ్లిక్ ఈవెంట్స్. 3 ఈవెంట్స్లో ఈ సినిమా గురించి చాలా విషయాలు మాట్లాడాను. ఈరోజు నేను మాట్లాడటం కన్నా సక్సెస్ మీట్లో మాట్లాడదాం అనుకుంటున్నాను. ఏప్రిల్ 18 సినిమా రిలీజ్ అయిన తర్వాత సక్సెస్ మీట్లో నేను మాట్లాడతాను. దానికంటే ముందు ఒక చిన్న విషయం చెప్తానండి. మనం చాలా సినిమాలు చూస్తాం, మేము చాలా సినిమాలు నటిస్తాం, హిట్ అవుతుంది, ఫ్లాప్ అవుతుంది. మీరు హిట్ సినిమాలు, ఫ్లాప్ సినిమాలు చూస్తారు. అవి సినిమాలన్నీ అండి, సినిమా చూసిన తర్వాత మనం కిందకెళ్ళి గ్యారేజ్లో మన బైక్ స్టార్ట్ చేసుకున్న, కార్ స్టార్ట్ చేసుకున్న సినిమాని మర్చిపోతాం. కానీ చాలా అరుదుగా జీవితంలో నటులుగా మాకు కానీ ప్రేక్షకులుగా మీరు చూస్తండి, కొన్ని సినిమాలు ఇంటికి వెళ్ళిపోయేదాకా మీ మనసును హత్తుకొని ఉంటాయి. అలాంటి సినిమా మా arjun son of vyjayanthi. చాలా రోజులు గుర్తుపెట్టుకుంటారు, అది నా నమ్మకం అండి. ఇది మీ అందరికీ గ్యారంటీ ఇస్తున్నాను. సో నా స్పీచ్ ముగించే ముందు మీరందరూ ఎవరి మాటల కోసం అయితే వెయిట్ చేస్తున్నారో నా తమ్ముడు.